దీపావళి పండుగ రోజున ఉదయాన్నే బాగి తలస్నానం చేసి ఎంతో అందంగా రెడీ అవుతుంది. అమర్ ఇంకా నిద్ర లేవకపోవడంతో అమర్ దగ్గరకు వచ్చి ఏవండి నిద్ర లేవండి అంటూ అమర్ని నిద్ర లేపుతూ, అయినా ఇంకా నిద్ర లేవకపోవడం ఏంటండి, ఈరోజు పండుగ కదా అని చెప్పి అమర్ని లేపుతూ ఉంటే అప్పుడు అమర్, అప్పుడప్పుడు భార్యలు నిద్ర లేపితే కూడా భర్తలకు సంతోషాన్ని ఇస్తుంది, అందుకే ఈరోజు నువ్వు నిద్ర లేపే వరకు నేను లేవకూడదు అనుకున్నాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అలా కూడా ఉంటుందా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సరే కానీ త్వరగా మీరు వెళ్ళి రెడీ అవ్వండి, లక్ష్మీ పూజ మొదలు పెడదాము అని చెప్పి బాగి వెళ్ళబోతూ ఉంటే అమర్ బాగి చెయ్యి పట్టుకొని లాగుతాడు. దాంతో బాగి ఏంటండి అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్, ఆడవాళ్ళు లిప్స్టిక్ అంటూ ఐలాష్ అంటూ మేకప్లు వేస్తూ ఉంటారు, కానీ తల స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ కురుల చివరి వరకు నీటి బిందువులు రాలి పడుతూ ఉంటే ఆ అందమే వేరు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి అమర్లో వచ్చిన మార్పుకి షాక్ అవుతూ, ఏవండి మాట్లాడేది మీరేనా, ఈరోజు కవిత్వం చెప్తున్నారు అని బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావని చెప్పి బాగిని దగ్గరికి తీసుకొని ముద్దు పెడతాడు. ఇక దాంతో బాగి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పదే పదే అమర్ తనకు ముద్దు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమర్ కూడా నవ్వుకుంటూ స్నానానికి వెళ్ళిపోతాడు. బాగి సిగ్గుపడిపోతూ ఉంటే అప్పుడు మనోహరి బాగిని చూస్తూ, ఇదేంటి గదిలో నుండి సిగ్గుపడుతూ బయటకు వస్తుంది, కొంపతీసి అమర్కి దీనికి మధ్య అని చెప్పి మనోహరి అనుకుంటూ, ఈరోజే దీనికి ఈ భూమి మీద ఆఖరి రోజు అవ్వాలి, సాయంత్రం దీపావళి వేడుకల్లో ఇది మాడి మసైపోవాలి అని చెప్పి మనోహరి బాగి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. బాగి హాల్లోకి వచ్చిన తర్వాత పిల్లలు టపాసులు పంచుకుంటూ ఉంటే, ఏంటి పిల్లలు అప్పుడే టపాసులు కొనుక్కొచ్చుకున్నారా, చాలా బాగున్నాయని చెప్పి బాగి అంటూ ఉంటుంది. Thanks miss అమ్మ అని చెప్పి అంజు అంటూ ఉంటే అమ్ము ఆకాష్ ఇద్దరు మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. అమ్మో నీ డ్రెస్ చాలా బాగుంది అని బాగి అంటూ ఉంటే, తెలుసు ఇది మా డాడీ సెలెక్షన్, అందుకే ఇంత బాగుంది, మాకు ఏది బాగుంటుందో మా డాడీకి బాగా తెలుసు అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. దాంతో అంజు, అదేంటి అంజు అలా మాట్లాడుతున్నావు, మిస్సమ్మ కూడా ఎన్నోసార్లు మన కోసం డ్రెస్సెస్ సెలెక్ట్ చేసింది, తన సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ రెడీ అయ్యి కిందకు వస్తాడు. పిల్లలు మీ అందరి కోసం నేను కొత్త బట్టలు తీసుకొచ్చాను, సాయంత్రం క్రాకర్స్ కాల్చేటప్పుడు ఇవి వేసుకోండి అని చెప్పి అమర్ ఇంట్లో అందరికీ కూడా బట్టలు తీసుకొచ్చి ఇస్తూ ఉంటే అప్పుడు బాగీకి రెడ్ కలర్ శారీ గిఫ్ట్గా ఇవ్వడంతో బాగీ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ శారీ చాలా బాగుందండి అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ, ఈ కలర్ నీకు బాగా సూట్ అవుతుంది అని చెప్పి అంజు అంటూ ఉంటే మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వసే బాగి, అమర్ తీసుకొచ్చిన ఈ చీరతోనే నిన్ను కాలి బూడిదైపోయేలాగా చేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మీ పూజకు టైం అవుతూ ఉండడంతో అందరూ కూడా రెడీ అయ్యి వచ్చి పూజలో కూర్చుంటారు. మరోవైపు యమలోకంలో ఉన్న ఆరు తనకి బోర్ కొడుతుందని చెప్పి మాయాదర్పణం తెప్పించుకొని అందులో ఏం జరుగుతుందో చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చెంబ మనోహరితో, మనోహరి ఈరోజు ఆ బాగీని చంపడానికి ఏదో ప్లాన్ చేస్తానని చెప్పావు కదా, ఏం చేస్తున్నావు అని చెప్పి చెంబ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, ఈరోజు అందరికీ అమర్ కొత్త బట్టలు తీసుకొచ్చాడు కదా, దానికి కూడా ఒక రెడ్ కలర్ శారీ తీసుకొచ్చాడు. ఆ శారీ మీద నేను కెమికల్ వేయబోతున్నాను. ఎప్పుడైతే బాగి టపాసులు కాలుస్తుందో అప్పుడు ఒక చిన్న నిప్పు రవ్వ ఎగిరి తన చీర మీద పడినా కూడా ఆ కెమికల్ ఎఫెక్ట్ వల్ల అది మంటల్లో కాలి బూడిదైపోతుంది. అమర్ కాదు కదా, ఆ దేవుడు కూడా దాన్ని కాపాడలేడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో మాయాదర్పణంలో ఇదంతా కూడా ఆరు చూస్తూ ఉంటుంది. గుప్తా గారు, నా చెల్లి ప్రమాదంలో ఉంది, ఎలాగైనా సరే నా చెల్లిని తన కడుపులో ఉన్న బిడ్డను నేను కాపాడుకోవాలి, అర్జెంటుగా భూలోకానికి వెళ్ళాలి, ప్లీజ్ గుప్తా గారు మీకు దండం పెడతాను అని చెప్పి ఆరు బతిమలాడటంతో, సరే బాలిక, నీ చెల్లెల్ని కాపాడుకున్న వెంటనే మనం మళ్ళీ మా లోకానికి తిరిగి రావాలి అని గుప్తా అంటూ ఉంటాడు. తప్పకుండా గుప్తా గారు అని చెప్పి ఆరు, పదండి గుప్తా గారు, ఎలాగో యమధర్మరాజు గారు ఒక వారం రోజుల పాటు ఎక్కడికో విహారయాత్రకు వెళ్తానని చెప్పారు కదా, మరి మనం ఇక్కడ లేమన్న విషయం ఆయనకు ఎలా తెలుస్తుంది, వెళ్దాం పదండి అంటూ ఆరు గుప్తాను తీసుకొని భూలోకంలో అడుగు పెడుతుంది. ఇంట్లో అందరూ కూడా లక్ష్మీ పూజ చేస్తూ ఉండడంతో ఆరు భూలోకంలో అడుగు పెట్టిన తర్వాత తన కుటుంబం మొత్తాన్ని చూసుకొని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు చూసారా, నా పిల్లలు పండుగ అని చెప్పి ఉదయాన్నే కొత్త బట్టలు వేసుకొని ఎంత చక్కగా రెడీ అయ్యి పూజలో కూర్చున్నారు అని చెప్పి ఆరు గుప్తాతో అంటూ ఉంటుంది. అలా బాగి అమర్ ఇద్దరు పక్కపక్కన పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉండడంతో ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. గుప్తా గారు, ప్రతి సంవత్సరం కూడా దీపావళి రోజున నేను ఇలాగే లక్ష్మీ పూజ చేస్తూ ఉండేదాన్ని. ఈ సంవత్సరం నాకు పూజ చేసే అదృష్టం లేనందుకు బాధపడ్డాను. కనీసం నా కుటుంబంతో కలిసి ఇలా లక్ష్మీ పూజలో పాల్గొంటున్నందుకు సంతోషంగా ఉంది గుప్తా గారు అని చెప్పి ఆరు అనుకుంటుంది.
బాగి అమ్మవారి పాట పాడి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి, వసే బాగి, మీరంతా పూజలో నిమగ్నమై ఉన్నారు కదా, ఇదే కరెక్ట్ టైం, నీ శారీ మీద కెమికల్ స్ప్రే చేస్తాను అని చెప్పి మనోహరి బెడ్రూమ్లోకి వస్తుంది. బెడ్రూమ్లోకి వచ్చి కబోర్డ్లో నుండి బాగి శారీని బయటకు తీస్తుంది. ఇక దాంతో అది గమనించిన ఆరు, ఏమండి త్వరగా వెళ్ళండి, ఆ దొంగ మొహంది మనోహరి బాగి చీరతో ఏదో కుట్ర చేయబోతుంది, త్వరగా వెళ్ళండి అని అంటూ ఉంటే అప్పుడే అమర్ బెడ్రూమ్లోకి వస్తాడు. ఇక తన ఫోన్ మర్చిపోయానని చెప్పి అమర్ బెడ్రూమ్లోకి రావడంతో అప్పుడే మనోహరి కబోర్డ్లో నుండి బయటకు తీసిన శారీ మీద కెమికల్ని స్ప్రే చేసి తిరిగి కబోర్డ్లో పెట్టేస్తుంది. ఇక అక్కడికి అమర్ వచ్చేసరికి మనోహరి బెడ్రూమ్లో ఉండడంతో, ఏంటి మనోహరి, మేము లేని టైంలో మా పర్మిషన్ లేకుండా నువ్వు ఈ బెడ్రూమ్లోకి ఎందుకు వచ్చావో, అసలు ఏం చేయడానికి వచ్చావని చెప్పి మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. అంటే అమర్, నా ఫోన్ ఛార్జర్ కనిపించడం లేదు, బాగీది నాది సేమ్ ఛార్జర్, అందుకే తీసుకోవాలని వచ్చాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరి దొరికిందా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. లేదమర్, దానికోసమే చూస్తున్నాను అని చెప్పి అక్కడ టేబుల్ మీద పెట్టున్న ఛార్జర్ తీసుకొని మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ మనోహరి మీద డౌట్ పడుతూ ఉంటాడు. అసలైనా ఇప్పుడు అందరూ పూజలో చాలా బిజీగా ఉన్నారు, అసలు ఈ టైంలో మనోహరికి ఛార్జర్తో అవసరం ఏముంది, తను ఖచ్చితంగా ఏదో కుట్ర చేయడానికే వచ్చింది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది.
ఆ దొంగ మొహంది
బాగి పూజ పూర్తి చేసిన తర్వాత సాయంత్రం పూట అందరూ కూడా క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు. ఇక అప్పుడు అంజు వాళ్ళు క్రాకర్స్ పేలుస్తూ ఎంజాయ్ చేస్తూ, మిస్సమ్మ నువ్వు కూడా రా మిస్సమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక దాంతో మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ, వసే బాగి, ఇప్పుడు నువ్వు ఆ క్రాకర్స్ పట్టుకుంటావు కదా, చిన్న నిప్పురవ్వ ఎగిరి పడినా సరే నీ చీర మంటల్లో కాలిపోతుంది, నువ్వు కూడా ఆ మంటల్లో కాలి బూడిదైపోతావు, నీ చావును నేను కల్లారా చూడబోతున్నాను, ఇక ఈ రోజుతో నీ అడ్డు నాకు తొలగిపోబోతుంది, అమర్ నా సొంతం కాబోతున్నాడు అని చెప్పి మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు మనోహరి కుట్రను ఎలాగైనా సరే తిప్పికొట్టాలని చెప్పి గుప్తా వేలికున్న ఉంగరాన్ని తన వేలికి పెట్టేసుకొని బాగీ చీరకు మంటలు అంటుకోకుండా కాపాడుతుంది. ఇక దాంతో మనోహరి బాగీ క్రాకర్స్ పేల్చినప్పటికీ తనకు ఏమీ అవ్వకపోవడంతో, ఇదేంటి, నేను చాలా పవర్ఫుల్ కెమికల్ని తన చీర మీద స్ప్రే చేశాను, కొంచెం మంటలు దగ్గరగా వచ్చినా సరే ఆ మంటలు కెమికల్ వల్ల ఇంకా ఎక్కువగా వ్యాపిస్తాయి కదా, మరి తన చీర కాలిపోవాలి కదా, ఎందుకు ఏమీ కాలేదు అని చెప్పి మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఇకప్పుడు అమ్మో ఆకాష్ వాళ్ళిద్దరూ మనోహరిని కూడా క్రాకర్స్ పేల్చడానికి పిలుస్తూ ఉంటారు. ఇక దాంతో మనోహరి పిల్లలు బలవంతం చేశారని చెప్పి తను కూడా క్రాకర్స్ కాల్చడం కోసం అని చెప్పి వెళ్తుంది. ఇక అప్పుడు ఆరు బాగీ మీద ఏ ప్లాన్ అయితే మనోహరి వర్కౌట్ చేసిందో అదే ప్లాన్ మనోహరి మీదకు తిప్పి కొడుతుంది. ఇక దాంతో ఆరు క్రాకర్స్ పేలుస్తూ ఉండగా ఒక్కసారిగా తన చీరకు మంటలు అంటుకుంటాయి. ఇక దాంతో మనోహరి ఆ మంటల్లో కాలిపోతూ అమర్ ప్లీజ్ కాపాడు కాపాడు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక అప్పుడే అమర్ బకెట్తో నీళ్లు తీసుకొచ్చి మనోహరి తల మీద నుండి పోస్తాడు. Are you okay మనోహరి అని చెప్పి అంటూ ఉంటే, ఓకే అమర్, సమయానికి నువ్వు నన్ను సేవ్ చేసి ఉండకపోతే నేను కాలిపోయి ఉండేదాన్ని అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. క్రాకర్స్ కాల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక మనోహరి లోపలికి వెళ్ళి అసలు బాగీ మీద ప్రయోగించాలనుకున్న ప్లాన్ నా మీద రివర్స్ ఎలా అయింది అని చెప్పి ఆరు మాటలు మనోహరికి వినిపిస్తూ ఉంటాయి. ఒకప్పుడు నువ్వు నా స్నేహితురాలివని నువ్వు నా కుటుంబం మీద ఎన్ని కుట్రలు చేసినా కూడా నేను నిన్ను ఏమీ చేయలేదు. కానీ ఈసారి మాత్రం అలా కాదు. ఇంకొకసారి నా చెల్లెల్ని కానీ తన కడుపులో ఉన్న బిడ్డను కానీ ఏమైనా చేయాలని ప్రయత్నించావనుకో, అప్పుడు నేనే నిన్ను చంపేస్తాను అని చెప్పి ఆరు మనోహరిని బెదిరిస్తూ తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఆరు మాటలు విని మనోహరి వణికిపోతూ ఉంటుంది. ఈ ఆరు పైకి వెళ్ళిపోయింది కదా, మరి మళ్ళీ భూలోకానికి ఎలా వచ్చింది? తన అస్థికలు నదిలో కలిపిన తర్వాత కూడా ఈ ఆరు ఇక్కడ మళ్ళీ భూలోకానికి ఎలా వచ్చింది? వెంటనే స్వామీజీ దగ్గరికి వెళ్ళాలి. ఈ ఆరు ఇక్కడికి ఎలా వచ్చిందో తెలుసుకోవాలని చెప్పి మనోహరి స్వామీజీ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.